హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనే చెప్పింది. రైతు బంధు కోసం రైతులు ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికైతే వారి వారి ఖాతాల్లో అమౌంట్ అయితే జమ చేస్తున్నారు. అయితే ఇప్పటివరకు ఎన్ని ఎకరాలకు రైతు బంధు అమౌంట్ జమ అయింది, ఈరోజు ఎన్ని ఎకరాలకు రైతు బంధు అమౌంట్ జమ అవుతుందనే పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఒక లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళితే మనకు రైతు బంధు పథకానికి సంబంధించిన యాసంగి అమౌంట్ సంక్రాంతి తర్వాత రైతుల ఖాతాలో జమ చేయడం ప్రభుత్వం అయితే మళ్ళీ స్టార్ట్ చేసింది. మనకు మొన్న కనుక చూసుకున్నట్లయితే మూడు ఎకరాల వరకు భూమి కలిగిన రైతులకు వారి వారి ఖాతాల్లో రైతు బంధు అమౌంట్ అయితే జమ చేయడం అనేది జరిగిందనమాట. ఇక ఈరోజు కనుక చూసుకున్నట్లయితే ఎవరికైతే మూడు ఎకరాల నుంచి నాలుగు ఎకరాల వరకు భూమి ఉందో వాళ్ళందరి ఖాతాలను అయితే ఈ రైతు బంధు అమౌంట్ అయితే జమ చేయనున్నారు. ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి రైతుల ఖాతాల్లో ఈ అమౌంట్ అయితే జమ అవుతుంది. మీకు ఇప్పటివరకు రైతు బంధు అమౌంట్ జమ అయితే ఎన్ని ఎకరాలకు జమ అయింది, జమ అయిందా కాదా కాలేదా అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేయండి. మీకు రైతు బంధు అమౌంట్ పడితే మీకు ఫోన్కి అయితే మెసేజ్ వస్తుంది, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఓకే, ఈరోజు ఉదయం పదకొండు గంటల నుంచి అయితే రైతు బంధు అమౌంట్ అయితే మీ ఖాతాల్లో జమ అవుతుంది.